డాక్టర్ చెప్పినట్టు సంవత్సరానికి ఒకసారి జాగింగ్ చేస్తే ఎంత బాగుండు. చుక్కలు తెమ్మన్నా తెంచుకురానా.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఈ అడ్రస్కి ఎట్టాలో చెప్తారా?
చూడబ్బాయి, నడుచుకుంటూ వచ్చి ఎట్టెళ్ళాలంటావేంటి? నడుచుకుంటూనే వెళ్ళాలి. కాదు, ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలనుకో పరిగెత్తుకుంటూ వెళ్ళాలి.
నీ బండోడు. అది కాదు సార్, ఈ అడ్రస్ ఎక్కడుంది అని.
ఎక్కడుందా? ఇదిగో నీ ఫోన్లోనే ఉంది, ఇప్పుడే చూపించావుగా.
నీ
అవునబ్బాయి, ఇదేదో కొత్త ఫోన్లా ఉంది, ఏ మోడలు?
ఎంఐ. షేట్ షేట్, ఎవడైనా అడ్రస్ చెప్పేవాడు దొరికితే బాగున్నే. Thank you sir, చాలా ఈజీగా చెప్పారు. వాడెవడు సార్ అడ్రస్ అడిగితే పిచ్చి పిచ్చి సమాధానాలని చెప్పాడు. మ్యాంట్లోడు అనుకుంటా, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
ఆ, ఓకేనండి, ఓకే
పోయేది సార్, thank you sir.
ఏమిటి చిన్నారు గారు?
ఆన్లైన్ గారు రండి రండి రండి. అబ్బా
ఏంటండి చిన్నారు బంగారం గారు, వాడేటి మిమ్మల్ని తెగే తీసుకుంటండి?
ఏమీ లేదండి ఆన్లైన్ గారు, వాడు వచ్చి అడ్రస్ అడిగాడు, వాడికి రెండు ఫన్ బకెట్ పంచలేసి పంపించారన్నమాట.
వాడు ఇంతకీ ఎవరి అడ్రస్ అడిగాడు మీకు తెలుసా?
వాడు ఎవడు అడ్రస్ అడిగితే మనకెందుకండి?
వాడు అడిగింది మీ అడ్రస్సేనండి.
మా అడ్రస్సా? మా అడ్రస్తో వాడికేం పనండి?
ఓ అదే, మా నాన్న వాకింగ్కి వెళ్ళాడు, వచ్చేసరికి ఎనిమిది అవుద్ది, ఇంట్లో ఒక్కదాన్ని ఉన్నాను, రమ్మని చెప్పి అడ్రస్ పంపించిందంటండి మీ అమ్మాయి. <laughs> నేను ఫ్లోలో అడ్రస్ చెప్పేశా.
ఒరే ఆగరా బాబు, ఒరే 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 ఆగరా రే.